రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం గతేడాది ఎంతో గ్రాండ్గా జరిగింది. దేశ విదేశాల నుంచి అతిథులు ఈ పెళ్లికి హాజరయ్యారు. దేశంలోని సినీ, రాజకీయ, వ్యాపారవేత్తలు పాలు పంచుకున్నారు. నెల రోజుల పాటు సాగిన ఈ వివాహ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకున్నాయి. అట్టహాసంగా జరిగిన ఈ కార్యక్రమాలపై కొందరు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై రిలయన్స్ ఫౌండేషన్ చైర్పర్సన్ నీతా అంబానీ స్పందించారు. బ్లూంబర్గ్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె సమాధానమిచ్చారు.
తమ కుమారుడి వివాహం ఆడంబరంగా నిర్వహించారంటూ పలువురు విమర్శించారని, ఆ వివాహ వేడుకలు వారికి ఇబ్బందిగా అనిపించాయా అని ప్రశ్నించారు. పిల్లల పెళ్లి విషయంలో ప్రతి తల్లిదండ్రి తమ బెస్ట్ ఇవ్వాలని అనుకుంటారని, తాము కూడా అదే చేశామన్నారు. ఇది మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ అని తాను భావిస్తున్నానని, ఈ విధంగా భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని ఒకే వేదికపైకి తీసుకురాగలిగినందుకు తామెంతో సంతోషించామంటూ నీతా సమాధానమిచ్చారు. ఒలింపిక్స్ నిర్వహణకు భారత్ సమాయత్తమవుతోంది. భారత్లో ఒలింపిక్స్ 140 కోట్ల మంది కల అని ఈ సందర్భంగా నీతా వ్యాఖ్యానించారు. ఒకసారి ఈ ప్రతిష్టాత్మక క్రీడలు నిర్వహిస్తే యువతీ యువకుల జీవితాల్లోనే కాకుండా ఆర్థిక వ్యవస్థలోనూ ఎంతో మార్పు కనిపిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కొన్నేళ్లపాటు ప్రేమలో ఉన్న అనంత్ రాధిక వివాహం ఇరు కుటుంబాల అంగీకారంతో 2023లో అత్యంత వైభవంగా జరిగింది. 2023 జనవరిలో వీరి నిశ్చితార్థం జరిగింది. తర్వాత రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ వేడుకలు నిర్వహించారు. తర్వాత జూలైలో సంగీత్, మెహందీ, హల్దీ వేడుకలతో పాటు వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ముంబైలోని జియో వరల్డ్ సెంటర్ వేదికగా వారి వివాహం జరిగింది. పెళ్లికి, ప్రీ వెడ్డింగ్కు దేశ దేశాల నుంచి ప్రముఖ నటీనటులు, ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు పొందిన Rihanna, Katy Perry, Andrea Bocelli వంటి సెలబ్రిటీలు, ప్రపంచ దేశాల నేతలు, రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు అతిథులుగా వచ్చారు.